విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మనము కిందటిసారి మాట్లాడుకున్నప్పుడు వ్రతానికి నోముకి ఉన్న ఇది చెప్తూ ఏ తేడా అన్నది చెప్తా అన్నారు. ఇప్పుడు varalakshmi వ్రతం అంటాము, సత్యనారాయణ స్వామి వ్రతం అంటాము, వినాయక చవితిని కూడా కొందరు వినాయక చతుర్దశి వ్రతము అని చేసుకుంటారు.
అవును, వినాయక వ్రతకల్పం అని మన పుస్తకాల్లో కూడా వస్తుంది.
కాచాయని అక్క పుస్తకంలోనే వ్రతకల్పం అని ఉంటుంది. మళ్ళీ కాత్యాయని వ్రతం అంటారు. ఇవన్నీ వ్రతాల కిందకు వస్తాయి. నోములైతే అనేకంగా ఉన్నాయండి. గడప గౌరీ నోమని, కాటుక గౌరీ నోమని, 16 ఫలాల నోమని, ఇలా చెప్పుకుంటే సంపత్ గౌరీ నోము, సంపత్ శుక్రవారాల నోము, అన్నీ చాలా చాలా నోములు అయితే చాలా ఉన్నాయండి.
సంపత్ గౌరీ నోమని
అసలు నోముకి వ్రతానికి ఉన్న మధ్య తేడా ఏమిటండి?
నోముకి వ్రతానికి ప్రధానమైనటువంటి తేడా ఏంటంటే, మన సంప్రదాయ ప్రకారం నోములన్నీ పుట్టింటి వాళ్ళు నోయిస్తారండి.
నోములు.
నోములన్నీ పుట్టింటి వాళ్ళు నోయిస్తారు సాధారణంగా. ఒకవేళ అత్తింటికి వెళ్ళి వాళ్ళు నోము నోచుకున్నా ఆ నోము ఖర్చు అంతా పుట్టింటి వాళ్ళే భరిస్తారు. చాటల నోము అంటారండి, తప్పనిసరిగా పుట్టింటి వాళ్ళే నోయించాలి.
అవును, పుట్టింటి వారే.
అలాగే కైలాస గౌరీ నోము ఉంది మనకి.
కైలాస గౌరీ నోము.
పసుపు కుంకుమలు దోచిలతో మనం అందరికీ ఇస్తూ ఉంటాం.
అవును అవును.
ఆ కైలాస గౌరీ నోము కూడా, గ్రామ కుంకుమ నోము, కైలాస గౌరీ నోము, ఈ నోములన్నీ కూడా పెళ్ళైన తర్వాత వాళ్ళు నోచుకున్నప్పటికీ కూడా ఆడపిల్లలు ఆ ఖర్చు పుట్టింటి వాళ్ళే భరించాలి.
గ్రామ కుంకుమ. పుట్టింటి వారే భరించారు.
ఆ రోజున పసుపు కుంకుమలను కొని తేవటం కానీ, వచ్చిన బంధువులందరికీ భోజనాది ఏర్పాట్లు కానీ, ఇవన్నీ కూడా పుట్టింటి వాళ్ళే చేయాలంటారు. అందుకని ప్రధానమైన సంప్రదాయం ఏంటంటే మనకి నోములన్నీ కూడా పుట్టింటి వాళ్ళు నోయిస్తారు, వ్రతాలన్నీ అత్తింటి వాళ్ళు చేయిస్తారు,
అందుకనే కావాలి పెళ్ళవగానే సత్యనారాయణ స్వామి వ్రతం అని చేసేస్తారు.
వ్రతం చేయిస్తారు. సత్యనారాయణ స్వామి మగ పెళ్లి వారిదేగా. సాధారణంగా పెళ్ళి అయిపోయిన తర్వాత అది మగ పెళ్లి వారి ఖర్చే,
అవును అవునవును కదా.
అదంతా వాళ్ళది. స్నాతకం వరకు మనది, స్నాతకం మళ్ళీ మగ పెళ్లి వారిది, వాళ్ళు వస్తారు స్నాతకం చేసుకొని.
ఆహాహా.
పెళ్ళి మనది, ఆడపెళ్లి వారిది, మళ్ళీ సత్యనారాయణ మగ పెళ్లి వారిది, ఇలా డివైడ్ చేసి పెట్టుకున్నారు.
అవునవును, మగ పెళ్లి వారిది.
అంటే వ్రతాలన్నీ అత్తింటి వాళ్ళు నోయిస్తారు, నోములన్నీ పుట్టింటి వాళ్ళు చేస్తారు. కన్య నోముల దగ్గర నుంచి శ్రావణ మాసం నోముల వరకు అన్నీ కూడా పుట్టింటి వాళ్ళు నోయిస్తారు.
అవునండి.
సో
కన్య తులసమ్మ నోము అంటాము.
నోమంట చాలా నోములు ఉన్నాయి.
చాలా చాలా నోములు ఉన్నాయండి.
కన్య నోములు చాలా ఉన్నాయండి.
అవునండి అవునండి.
నిత్య తాంబూలం, నిత్య తాంబూలం, సంపత్ శుక్రవారం నోము ఒకటి, మళ్ళీ 33 పున్నముల నోమండి.
33 పున్నమల నోము.
33 పున్నముల నోము, అది కూడా ఈ నోములన్నీ కూడా సాధారణంగా ఏమిటంటే పుట్టింటి వాళ్ళు దగ్గరుండి చేయాలి. ముఖ్యంగా నోముల యొక్క వాయనాలన్నీ తల్లికే ఇవ్వాలంటారు ముందు, తల్లికే ఇవ్వాలి ముందు.
అవునండి, ముందు తల్లికే ప్రథమ ప్రాముఖ్యత ఇస్తారు.
33 పున్నముల నోము కూడా తల్లికే ప్రధాన ప్రధానంగా వాయనం ఇవ్వాలంటారు.
అవునండి.
ఇప్పుడు 16 ఫలాల నోముందండి.
అవునండి.
కొబ్బరికాయ వచ్చేసరికి ఆ నారికేళం ఉన్న ఫలాలన్నిటికీ రాజఫలం గనక కొబ్బరికాయలు తల్లికి ఇవ్వాలంటారు.
అవునండి.
లేకపోతే ఈ గుమ్మడికాయ కూడా మన సృష్టికి మూలం, అది కూడా గుమ్మడికాయకు ఒక బంగారపు గుమ్మడికాయ చేసి తల్లికి వాయనం ఇచ్చి చీర పెట్టాలంటారు.
బంగారపు. అవునవునవును.
సో ఈ
అవును, నోముల్లో ప్రతిదీ ముందు ప్రథమ ముత్తైదు తల్లే.
తల్లి ప్రథమ,
తల్లికే ముందు నోమిస్తారు, వాయినమిస్తారు.
ఎందుకంటే తల్లి గౌరీదేవితో సమానం. వీళ్ళ వంశం మారిపోతుంది, వీళ్ళ గోత్రం మారిపోతుంది ఆడపిల్లలకి. సో తల్లిని గౌరీదేవిగా భావించి వారికే వాయనం ఇవ్వటం అనేది మన సంప్రదాయం.
అవునండి.
సో నోములన్నీ పుట్టింటి వాళ్ళవి, వ్రతాలన్నీ అత్తింటి వారివి. అది ప్రధానమైన ఇదండి. ఇప్పుడు సత్యనామతం అందుకే మనం పెళ్ళైన తర్వాత మగపెళ్లి వారి ఇంట్లోనే జరుగుతుంది మనకి వ్రతం అంతా మగపెళ్లి వారి ఇంట్లోనే జరుగుతుంది.
వ్రతం కరెక్ట్ అండి.
తర్వాత మనకి ఇంకొక వ్రతం ఉన్నది,
Varalakshmi Vratha కూడా అంతే కదండి, అత్తగారింట్లోనే కదండి, పుట్టింటి వాళ్ళు తీసుకొస్తారు.
Varalakshmi Vratha. అయ్యో, శ్రావణ మంగళ గౌరీ నోమేమో పుట్టింటి వాళ్ళది, శ్రావణ శుక్రవారపు లక్ష్మీ వ్రతమేమో అత్తింటి వాళ్ళది.
నోము సార్, నోము అనేటప్పటికి పుట్టిల్లు, వ్రతం అనేటప్పటికి అత్తిల్లు.
వ్రతం అనేసరికి అత్తిల్లు. సో Varalakshmi Vratha కదా అది, అది అత్తింటి వారే. మన ఇంట్లో మనం నోచుకోవాలమ్మా అంటారు, అని పుట్టింటికి వెళ్ళి నోచుకోమని అనరు.
అవునవును. అనరు, లక్ష్మీదేవి అస్సలు అనరు.
మన ఇంట్లో, అయ్యో మన ఇంట్లో లక్ష్మీదేవి మంది అంటారు. నువ్వు పుట్టింట్లో నోచుకుంటే ఎట్లా, మన ఇంట్లో లక్ష్మీదేవి రావాలి కదా అని
కావాలంటే పుట్టింటి వాళ్ళు లాంఛనాలు పసుపు కుంకుమ చీర అన్నీ తెచ్చి ఇవ్వచ్చు, కానీ తెచ్చిస్తారు, కానీ అత్తిల్లే.
పసుపు కుంకుమలు లాంఛనాలు తెచ్చిస్తారు. కానీ పూజ మాత్రం ఆవిడ ఏ ఇంటికి కోడలో ఆ ఇంట్లోనే చేసుకోవాలి ఆవిడ. సో అత్తగారితో కలిసి కోడలు వరలక్ష్మి వ్రతం చేసుకోవటం అనేది మన సంప్రదాయం.
అవునవునండి,
ఎందుకంటే ఇంటికి వాళ్ళే కదా మూల స్తంభాలు.
సాంప్రదాయం. అవునవును.
అందుకని వ్రతాలన్నీ సత్యనావ్రతం, వరలక్ష్మి వ్రతం. ఇప్పుడు వినాయక చవితి తొలి పండగ అంటాం మనం. ఆ వినాయక వ్రతకల్పం అని మనకు ఒక కథ ఉంటుంది.
అవునవునండి.
అది కూడా తొలి పండగ మన ఇంట్లో మనం చేసుకోవాలంటారు.
అత్తింట్లోనే. అవునండి.
పుట్టింటికి వెళ్ళకూడదమ్మాను, మన ఇంట్లో మనం చేసుకోవాలంటారు.
అవును.
అలాగా వ్రతాలన్నీ కూడా అత్తింటి వైపు వాళ్ళు చేసేవి, నోములన్నీ పుట్టింటి వాళ్ళు చేసేవి. ఇలా మనం ప్రస్తుత సమాజంలో కూడా ఇలాగే చూస్తున్నాం కదా.
అవునండి.
పుట్టింటి వాళ్ళు నోములు నోయించడం, ఆ నోముల ఖర్చు అంతా వాళ్ళు భరించడం,
ఇక్కడ అత్తింట్లో చేసుకున్నా వాళ్ళు నోములు ఖర్చు భరిస్తారు, ఎంతో కొంతైనా వాళ్ళ శక్తి అనుసారం.
నోముల ఖర్చు వాళ్ళు భరిస్తారు ఎంతో కొంత. ఎందుకండి స్త్రీ గర్భవతి అయినప్పుడు శ్రీమంతం ఆడపెళ్లి వారిది, బారసాల మగపెళ్లి వారిది.
అవునవును.
బారసాలంతా వేరుగా ఉంటుంది కదా.
అవునవును.
అప్పుడు సత్యనావ్రతం చేసుకుంటారు, అప్పుడు సత్యనావ్రతం చేస్తారు బారసాలప్పుడు.
వాళ్ళ ఆచారం. చేస్తారు ఖచ్చితంగా.
అందుకని సత్యనారాయణ వ్రతము బారసాల అంతా మగపెళ్లి వారి ఖర్చు, శ్రీమంతము ఇవి పురిటి ఖర్చు అంతానేమో ఆడపెళ్లి వారిది.
పురుడు పుణ్యము.
ఇవన్నీ అంటే నోములు ఉంటాయి కదా, గర్భవతిగా ఉన్నప్పుడు ముందుకు కూడా నోములు ఉంటాయి కదా.
అవును.
ఇప్పుడు కాత్యాయని వ్రతం అసలు వివాహం అవటానికేనండి కాత్యాయని వ్రతం.
అవునండి. కాత్యాయని వ్రతం.
ఆ వ్రతాలన్నీ కూడా వివాహం అవటానికి, ఆడపిల్లలకు వివాహం అవుతే ముందు వాళ్ళే పేరెంట్సే చేయిస్తూ ఉంటారు ఆ వ్రతాలు కూడా నేను.
అవునండి.
సో ఆ రకంగా వ్రతాలకి నోములకి ఏంటంటే ప్రధానమైనటువంటి ఒక వారధి ఏర్పరిచారు. ఆడపెళ్లి వారు కొన్ని చేయాలి, మగపెళ్లి వారు కొన్ని చేయాలి, పుట్టింటి వాళ్ళు కొన్ని చేయాలి, అత్తింటి వాళ్ళు కొన్ని చేయాలని.
నోములవి కూడా చాలా బాగుంటాయి కదండి.
చాలా బాగుంటాయండి.
నోముల గురించి కూడా ఒకసారి మనం చెప్పుకుందామండి.
తప్పకుండానండి, తప్పకుండా.
నోముల గురించి కూడా మహిళలందరూ ఈ కాలంలో తెలియని వాళ్ళందరూ కూడా తెలుసుకొని నోచుకుంటే నోచిన వారికి నోచినంత బలం అంటారు.
అంతేకాదు, ఆ నోములు చేయటం వలన, ఆ నోము చేయటం వలన ఆరోగ్యానికి ఎంత ఉపకరిస్తాయి ఆ నోములు, అది కూడా చెప్పుకోవాలండి మనం. నోములు చేసామంటే ఏదో మనకి ఫలితాల కోసమో ఏదో సమస్యల కోసమో కాదు.
ఏంటి?
ప్రతి నోము వెనకాల ఒక ఆరోగ్య రహస్యం ఉంది, అది మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి.
ప్రతి నోము వెనకాల
ప్రతి నోము వెనకాల ఒక ఆరోగ్య రహస్యం ఉంది, అది తప్పనిసరిగా మనం తెలుసుకోవాలండి. ఆ విషయాలన్నీ కూడా మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.
కాదు, ఏ నోము నోచుకుందో ఆమెకి ఇంత సౌభాగ్యము, ఇంత మంచి సౌఖ్యము అని అనుకుంటూ ఉంటారు కదండి.
అవును,
ఆ నోము ఫలాలు, నోములు చేసుకునే విధానం కూడా వివరించండి.
ఏ బంగారు పూలతో నోచుకుందో ఇంత చక్కటి భర్త లభించాడు, ఏ బంగారు పూలతో నోము నోచుకుందో అంటారు కదా.
అవునండి, నిజమే.
అలాగే ఏ నోము నోచుకుంటే ఏ ఫలితం ఉంటుందో, మరి ఆ నోము నోచుకోవడం వెనకాల ఆరోగ్య రహస్యం ఏంటి, ఆనందకరమైన విషయాలు ఏంటి, ఇవన్నీ కూడా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆ ఆరోగ్యం బాగుంటున్న విషయాలు అవన్నీ కూడా మనం తర్వాత ఎపిసోడ్లో తప్పకుండా చర్చించుకుందాం.
ఆరోగ్యంగా.
శ్రీలక్ష్మి గారు, నమస్కారం.
నమస్కారం.